కాకుండా ఈయన ఇప్పటికి ఇస్తున్నటువంటి కలిపితే ఇంకొక 55,000 కోట్లు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఈ 55,000 కోట్లు తీసి ఉట్టి 85,000 కోట్లు అయితే ఇవ్వగలడు.
అవును.
ఇప్పుడు jagan ఇస్తున్నటువంటి అమ్మ ఒడి, విద్యా దీవెన, చేయూత, ఫీజు రియంబర్స్మెంటు ఇట్లాంటివన్నింటినీ తీసేసి వాటి బదులు ఇదైతే ఇవ్వగలడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
మరి అవి ఇవి కలపాలంటే 1,50,000 కోట్ల రూపాయలు కావాలి.
అదే కదా! హ్మ్.
ఇది అడిగేవాడు లేడు కాబట్టి అది ఇక్కడ ప్రస్తుతం. కాబట్టి జనాల్లోకి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇస్తానందనగానే ఎగబడి వేశారు, బస్సు ఒకటి ఇచ్చారు, తర్వాత ఒక 2 నెలల తర్వాత ఇప్పుడు 500 రూపాయలకి గ్యాస్ అన్నారు.
హ్మ్. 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 అవును.
ఇది ఇంకా వచ్చే నెల బిల్లులో కానీ తెలియదు.
అవును. అవును.
ఇప్పుడు కరెంట్ 200 యూనిట్ల వరకు ఏం చేశారు అక్కడ జిమ్మిక్కు?
హ్మ్. హ్మ్. ఓన్లీ సొంతిల్లు.
200 యూనిట్లు దాటితేనే వైట్ రేషన్ కార్డు ఉండాలా, 200 యూనిట్ లోపు అయితేనే, 201 యూనిట్లు వచ్చినా సరే ఇది అంటే ఇక్కడ 75% 80% మంది పోయారు.
హ్మ్. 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 అంతే మరి. హ్మ్.
ఇక్కడ 200 యూనిట్ లోపు కాల్చేవాడెవడు?
అంతే. హ్మ్. హ్మ్.
వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువే కాలుస్తున్నారు.
కాలుస్తారు. అవును.
హైలీ పూర్ అంటే ఏ పాక ఉన్నోళ్ళు, ఏ రేకుల షెడ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఒక లైటు, ఒక ఫ్యాను ఉన్నవాళ్ళకి అవుతది. హ్మ్. హ్మ్.
ఇవాళ టీవీ,
హ్మ్.
ఏసీ సంగతి కూలర్ అన్న ఉంటుంది కదా, టీవీ ఉంటుంది కదా.
హ్మ్. అవును. ఏసీలు కూడా ఉంటున్నాయిలెండి ఇప్పుడు అందరూ కొనేసుకుంటున్నారు.
మరి ఆ స్థాయిలో ఉన్నప్పుడు 200 యూనిట్ అసలు ఎక్కడ కుదురుతుంది అంటే ఇక ఏం చేయాలంటే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో, ఏ కాంగ్రెస్ ఓడో అయ్యుండి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో 2 మీటర్లు పెట్టించుకోవాలి, గదికి 1 మీటర్ పెట్టించుకున్నోడికి మాత్రం వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ వైట్ రేషన్ కార్డు.